అయోధ్య రామ మందిరం గత కొన్ని రోజులుగా ఎక్కువగా వినపడుతున్న పేరు. ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండవ తారీఖు అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. అయితే గత కొన్ని రోజులుగా అయోధ్యలో ఎలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే అవి చూసిన వారంతా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే అయోధ్య రామ మందిరం దగ్గరలో రాబందువులు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. అలానే కోతులు కూడా గుంపులు గుంపులుగా వస్తున్నాయి. మొదట్లో ఇవన్నీ ఉత్త పుకార్లే అని కొట్టిపారేశారు. కానీ దానిని పరిశీలిస్తే ఈ సంఘటనలన్నీ వాస్తవానికి నిజమే అని అర్థమవుతున్నాయి. దీంతో అటవీశాఖ కూడా అప్రమత్తమైంది. ఈ సంఘటనలన్నిటికీ కారణం ఏమిటో ఇప్పటిదాకా ఎవ్వరికీ తెలియదు. అయితే ఫ్రెండ్స్, కొంతమంది అయితే దేవుడు సజీవ రూపంలో ఇక్కడికి వస్తాడు అని చెప్తున్నారు. కొంతమంది అయితే అయోధ్యకి రాబందు రాక ఒక అశుభ శకునం అని చెప్తున్నారు. ఇందులో ఏది నిజమనేది ఇప్పటికి కూడా ఎవరికీ తెలియదు. నిజంగానే దేవతలు సజీవ రూపంలో అయోధ్యకి వస్తారా అని డౌట్ చాలామందికి వస్తుంది. కానీ ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఈ సంఘటన జరిగి కొన్ని సంవత్సరాలైంది. ఈ సంఘటన మీలో చాలామంది వినుండకపోవచ్చు. ఒకసారి హనుమంతుడు స్వయంగా అయోధ్యలో కనిపించాడని ఒక వార్త బయటకు వచ్చింది. తరువాత ఈ సంఘటన అయోధ్య అలానే భారతదేశంతో పాటుగా ప్రపంచంలోనే పలు దేశాలలో కూడా చర్చనీయాంశమైంది. ఫ్రెండ్స్, ఒకసారి ఈ సంఘటన గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకోండి. ఈ సంఘటన మీరు ముందుగానే విన్నారో లేదో కమెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయోధ్యలో హనుమంతుడు ప్రత్యక్షమైనప్పుడు ఏం జరిగింది, అలానే నూట యాభైకి పైగా ఎన్కౌంటర్లు చేసిన పోలీస్ సైతం ఎందుకు భయపడ్డాడు అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇది నిజంగానే జరిగిన ఒక సంఘటన. అయితే దీనిపై ఒక సినిమా కూడా తీశారు. ఆ సినిమా పేరేంటో కమెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్లో ఆ సినిమా పేరు కూడా చెప్తాను. సో ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఈ సంఘటన దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హనుమాన్ గార్హి దగ్గర జరిగింది. ప్రతిరోజులాగా హనుమాన్ గార్హి ముందు భారీ జనసందోహం కనిపించింది. హనుమంతుని దర్శనం కోసం చాలా మంది ప్రజలు వచ్చి వెళ్తున్నారు. అంత బిజీగా ఉన్న వీధుల్లో కూడా చాలాసేపటి నుంచి ఆగి ఉన్న జీపుని పోలీసులు గమనించారు. హనుమంతుని దర్శనం కోసం వచ్చిన భక్తులు అక్కడ జీప్ని పార్క్ చేసి లోపలికి వెళ్ళి ఉంటారని వెయిట్ చేశారు. రెండు గంటలయ్యింది. కానీ ఆ జీపుని తీసుకుని వెళ్ళడానికి ఎవ్వరూ రావట్లేదు. రెండు గంటల తర్వాత పోలీసులు ఆ జీప్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్లారు. ఆ జీప్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిన తర్వాత అదంతా చెక్ చేశారు. ఆ జీప్లో ఒక మోటార్ ఉంది. ఆ మోటార్ నుంచి నీళ్ళంతటినీ విడుదల చేశారు పోలీసులు. ఆ మోటార్ని తెరిచి చూస్తే అందులో ఒక తెల్లని ఒక రకమైన పొడి కనిపించింది. ఆ పౌడర్ ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. వెంటనే ఎస్టీఎఫ్ టీంకి కాల్ చేశారు. ఆ టైంలో S T F team inspector Avinash Mishra.
ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో పోస్ట్ చేయబడ్డాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎస్టీఎఫ్లోనే పనిచేశారు. అతని పేరు మీద నూట యాభై ఎన్కౌంటర్లు కూడా ఉన్నాయి. అలాంటి అవినాష్ మిశ్రా వచ్చి చూడగానే ఇది ఆర్డీఎక్స్ అని వెంటనే చెప్పేశాడు. ఆర్డీఎక్స్ ఇప్పుడు అయోధ్య అంతటా వ్యాపించిందని ఎస్టీఎఫ్ బృందానికి అర్థమైపోయింది. ఈ ఆర్డీఎక్స్ కోసం అయోధ్య మొత్తం బృందం వెతకటం స్టార్ట్ చేసింది. అయితే గంట వ్యవధిలో అయోధ్య వ్యాప్తంగా ఎనిమిది చోట్ల ఆర్డీఎక్స్ని సీజ్ చేసింది ఎస్టీఎఫ్ టీం. అయితే ఈ సంఘటన అయోధ్య మొత్తాన్ని కూడా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఉగ్రవాదులు అయోధ్య మొత్తాన్ని ఒక్కసారిగా నాశనం చేయాలని కుట్ర పన్నారు. అయితే జీప్ హనుమాన్ గార్హీ దగ్గర దొరకడం వల్ల హనుమాన్ గార్హీలో కూడా ఆర్డీఎక్స్ ఎక్కడైనా దొరుకుతుందేమో అని హనుమాన్ గార్హీ అంతా ఎస్టీఎఫ్ టీం బృందం వెతకడం ప్రారంభించింది. కానీ ఎంత వెతికినా కూడా బృందానికి అక్కడ ఏమీ దొరకలేదు. ఒకచోట ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా అలసిపోయి కూర్చుని ఉన్నాడు. కానీ చాలాసేపటి తర్వాత ఎస్టీఎఫ్ బృందంలో ఒక సభ్యుడు గుడి లోపల నుండి బయటకు రావడం చూశాడు. ఆ సభ్యుడు ఇప్పుడు ఎస్టీఎఫ్ టీంలో లేడు. అవినాష్ మిశ్రా ఆ వ్యక్తిని పిలిచిన వెంటనే ఆ వ్యక్తి పారిపోయాడు. ఈ వ్యక్తి పూర్తిగా ఎస్టీఎఫ్ స్క్వాడ్ యూనిఫామ్లో ఉన్నాడు. టీం వెంటనే అతన్ని పట్టుకొని అతన్ని కూడా ఉగ్రవాది అని అర్థం చేసుకుంది. ఆ ఉగ్రవాదిని పట్టుకోగానే ఆ ఉగ్రవాది నవ్వడం మొదలుపెట్టాడు. పెద్దగా నవ్వుతూ, నువ్వేమీ చెయ్యలేవు, ఎందుకంటే నేను హనుమాన్ గార్హీలో టైం బాంబ్ ఫిక్స్ చేశాను. అతను వాచ్ చూస్తూ ఇప్పుడు ఒక్క నిమిషం మిగిలి ఉంది, మీరు ఏమి కావాలంటే అది చేయండి అని చెప్తాడు. వెంటనే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా హనుమాన్ గార్హీ లోపలికి వెళ్ళిపోతాడు. ఎస్టీఎఫ్ బృందం హనుమాన్ గార్హీలోని ఏ ప్రదేశం వదలకుండా మొత్తం వెతుకుతారు. అంతేకాకుండా అక్కడ ఉన్న భక్తులందరినీ కూడా బయటకు పంపించేస్తారు. ఎంత వెతికినప్పటికీ వారికి ఏమీ దొరకదు. ఇప్పుడు కేవలం ఇరవై నుండి ముప్పై సెకండ్లు మాత్రమే టైం మిగిలి ఉంది. ఈ సమయంలో ఎస్టీఎఫ్ టీంకి నాయకత్వం వహిస్తున్న ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా ఒక కోతిని చూశాడు. ఆ కోతి వాటర్ కూలర్ మీద కూర్చొని తీగలను కట్ చేస్తుంది. అయితే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రాకి ఈ వాటర్ కూలర్లో ఏదో ఉండవచ్చని అనుమానం వచ్చింది. కోతి ఈ వైర్లను విడిచిపెడితే తను వెళ్ళి చెక్ చేయాలనుకున్నాడు అవినాష్ మిశ్రా. వెంటనే పక్కనున్న వ్యక్తి చేతిలో ఉన్న ప్రసాదాన్ని కోతి వైపుకు విసిరాడు. కానీ కోతి ప్రసాదాన్ని తీసుకోలేదు. పైగా కోతి అక్కడి నుండి పారిపోయింది. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా సమీపంలో ఉన్న బాంబ్ డిఫ్యూజర్ స్క్వాడ్ని వాటర్ కూలర్ని చెక్ చేయమని చెప్పాడు. ఆ వ్యక్తి వాటర్ కూలర్ దగ్గరకు చేరుకోగానే పెద్దగా కేకలు పెట్టాడు. ఆ అరుపులకి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఆ వాటర్ కూలర్ వైపు చూశారు. ఆ వ్యక్తి బిగ్గరగా అరుస్తూ ఇది టైం బాంబ్ అని అన్నాడు. ఈ టైం బాంబ్ మూడు సెకండ్ల దగ్గర ఆగిపోయింది అని చెప్పాడు.
కోతి కొరుకుతున్న వైర్లు ఈ టైం బాంబ్ వైర్లని అవినాష్ మిశ్రా అర్థం చేసుకున్నాడు. వెంటనే అవినాష్ మిశ్రా ఆ కోతి కోసం వెతకటం ప్రారంభించాడు. కోతి ఎక్కడా దొరకలేదు. అయితే అవినాష్ మిశ్రా కళ్ళు హనుమాన్ గార్హి శిఖరంపై పడ్డాయి. అక్కడ ఒక కోతి గుడిపై అమర్చిన శిఖరంపైకి వెళ్ళింది. ఆ శిఖరాన్ని పట్టుకొని నుంచుంది. ఆ హనుమంతుడు చిన్న కోతి రూపంలో హనుమాన్ గార్హిని కాపాడడానికి వచ్చారని టీం మొత్తం నమ్మింది. ఎస్టీఎఫ్ టీంలోని సభ్యులందరూ కూడా హనుమంతుడికి నమస్కారం చేశారు. అలానే అవినాష్ మిశ్రాతో సహా టీంలో సభ్యులందరికీ కళ్లల్లో నుంచి నీళ్లు కారాయి. వారు చేతులు జోడించి ఈ రోజు తమకు ప్రత్యక్షంగా హనుమంతుడి దర్శనం లభించటం తమ అదృష్టంగా భావించారు. కొద్దిసేపటికి ఆ చిన్న కోతి కనిపించకుండా మాయమైపోయింది. ఆ రోజు చూసిందంతా కలలా ఉందని స్వయంగా అవినాష్ మిశ్రానే చెప్పారు. హనుమంతుడు తన భక్తులను రక్షించటానికి ఇలా వచ్చాడని ఎవ్వరూ ఊహించలేరు. ఇది తన జీవితంలో అత్యంత అద్భుతమైన సంఘటన అని అవినాష్ మిశ్రా చెప్పారు. అంటే హనుమంతుడు స్వయంగా వచ్చి అయోధ్యని రక్షించడమే కాకుండా అంతేకాకుండా తను వందలాది మంది ప్రాణాలను కాపాడాడు. ఇది నిజంగా అద్భుతమైన సంఘటన, నమ్మశక్యం కానిది, ఊహించలేనిది. ఈ సంఘటన గురించి ఒక సినిమా కూడా తీశారని చెప్పాను కదా. ఆ సినిమా రెండు వేల ఇరవై మూడులో విడుదలైన ఇన్స్పెక్టర్ అవినాష్. ఈ సంఘటన బట్టి దేవతలు సజీవ రూపంలో ఎవరైనా కష్టాలలో ఉంటే కాపాడడానికి వస్తారు అన్న విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఈ సంఘటన గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి అందరికీ తెలిసేలాగా చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.